సవాళ్లు ఎక్కడ ఉంటే మేము అక్కడే అంటున్నారు నేటితరం. సాధించాల్సిన పని ఎంత కష్టంగా ఉంటే అంత కిక్కు అనేది వారి మాట. వరంగల్ నిట్ వేదికగా నిర్వహించిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ పంతొమ్మిదిలోనూ అదే విషయంలో మరోసారి రుజువైంది. సాప్ట్వేర్ కంపెనీలకే రెండు మూడు నెలలు పట్టే వివిధ సమస్యలకు కేవలం ముప్పై ఆరు గంటల్లో పరిష్కారం చూపారు విద్యార్థులు. ప్రాజెక్టులతో లక్షలాది రూపాయల బహుమతులు గెలుచుకున్నారు.
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల పంతొమ్మిది వేదికగా రెండు వందల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు ముప్పై ఆరు గంటల్లో ఎనిమిది సమస్యలకు పరిష్కారం చూపారు. విభిన్న ఆవిష్కరణలకు ప్రాణం పోశారు. కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వరంగల్ ఎన్ఐటిలో జరిగిన పోటీల్లో దేశంలోని వివిధ కళాశాలలకు చెందిన వేలాది యువత సందడి చేసింది. నూతన పరిశోధనలు, వినూత్న ప్రాజెక్టులకు చిరునామాగా నిలిచింది. విద్యార్థుల్లో పరిశోధనలపై ఆసక్తి పెంచేందుకు కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ రెండు వేల పదిహేడులో స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ పోటీలకు శ్రీకారం చుట్టింది. తొలి ఏడాది యాభై వేల మంది దరఖాస్తు చేసుకోగా రెండవ ఏడాది ఆ సంఖ్య లక్షకు చేరింది. ఈసారి రెండు లక్షల మంది పాల్గొనేందుకు ముందుకొచ్చారు. వడపోత అనంతరం పదివేల మందిని ఎంపిక చేశారు. వీరంతా పదిహేను వందల జట్లుగా ఏర్పడ్డారు. దేశవ్యాప్తంగా నలభై ఐదు నోడల్ కేంద్రాలని ఏర్పాటు చేయగా ఎన్ఐటి వరంగల్, హైదరాబాద్ సీఎంఆర్ కళాశాలల వేదికగా మేధోమథనం జరిగింది.
ఈ హ్యాకథాన్ ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఈ ఇయర్ కూడా వచ్చామన్నమాట లాస్ట్ ఇయర్ లాగే. సో దీనివల్ల ఏమవుతుందంటే కాలేజ్ చదువుకున్న రోజుల్లోనే we can మొత్తం మాకేంటి టెక్నాలజీ అనేది ఏంటో తెలిసిపోతుంది. సో కంపెనీస్లో ఎట్లా వర్క్ చేస్తారు, ఆ వర్క్ వర్క్ చేసే ఏమంటారు ఆ స్పిరిట్ మాకు డెవలప్ అవుతుంది. సో మేము టెక్నాలజీ ఇప్పుడే నేర్చుకుంటే జాబ్స్ వచ్చేసరికి మాకు we can way better మంచి ప్యాకేజెస్ రావడం అట్లా ఆపర్చునిటీస్ వస్తాయి. ఇక్కడ బాగా పర్ఫామ్ చేస్తే కనుక కంపెనీస్ కూడా రిక్రూట్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల పంతొమ్మిదిలో విద్యార్థులు ఆలోచనలకు పదును పెట్టి కొత్త ఆవిష్కరణల దిశగా అడుగులు వేశారు. పలు బహుళజాతి సంస్థలు ఇచ్చిన ఎనిమిది రకాల సమస్యలకు పరిష్కారం చూపారు. అధునాతన రవాణా సౌకర్యాలు, ఆరోగ్య సంరక్షణ, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, స్వచ్ఛమైన తాగునీరు, భద్రత, ఫుడ్ టెక్నాలజీ, రోబోటిక్స్ అంశాల్లో విద్యార్థులు ప్రాజెక్టులు రూపొందించారు. వ్యాపారవేత్తల్ని, నిర్వాహకుల్ని మెప్పించారు.
మనం అన్ని చిన్న చిన్న విషయాల్ని మనము నెగ్లెక్ట్ చేస్తూ మనం రియల్ లైఫ్లో చాలా పెద్ద కాన్సిక్వెన్సెస్ అవుతాయి. సో అలాంటివన్నిటిని కూడా మనం రియల్గా దాన్ని టెక్నికల్గా, ఇన్నోవేటివ్గా ఎలా ఆలోచించవచ్చు, మనం దాన్ని చూడొచ్చు. మనం దాన్ని జనరల్గా ప్రతిదీ డేటాతో కావాలి. ఈవెన్ మనం ఈ కా కంపెనీ చూసినా, ఈవెన్ మనం కార్లో చూసినా, ఏది చూసినా మనకు ఎవ్రీథింగ్ డేటానే కావాలి ఇప్పుడు కావాల్సింది.
సెకండ్ టైం పార్టిసిపేట్ చేస్తున్నాను. It is very good. అంటే ఇక్కడ అరేంజ్మెంట్స్ అండ్ టెక్నాలజీస్తో యూస్ చేసి మంచి ఐడియాస్ వస్తుంటాయి అండ్ మాకు చాలా ప్లేస్మెంట్స్లో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.
మహారాష్ట్ర నుంచి అత్యధికంగా రెండు వందల తొంభై ఆరు బృందాలు హ్యాకథాన్ బరిలో నిలవగా ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, పశ్చిమ బంగా, తమిళనాడు, కర్ణాటక, AP సహా వివిధ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు తమవైన ప్రాజెక్టులతో ఆకట్టుకున్నారు. జాతీయ స్థాయిలో ప్రతిభ చూపి భవిష్యత్తుకు అవసరమైన విలువైన అనుభవాల్ని సొంతం చేసుకున్నారు.
ఎన్ఐటి వరంగల్లో దాదాపు టూ హండ్రెడ్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. మొత్తం దేశం నుంచి, డిఫరెంట్ ప్లేస్ నుంచి రావడం జరిగింది. ఇది thirty six hours continuous hackathon.
గవర్నమెంట్లో వివిధ విభాగాలు, రైల్వే మినిస్ట్రీ అని, అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అని, కమ్యూనికేషన్ మినిస్ట్రీ అని, రకరకాల మినిస్ట్రీ వాళ్ళు ఇచ్చిన ప్రాబ్లమ్స్ ఏవైతే మనకి దానికి పరిష్కారం కనుగొనాలో అలాంటి సమస్యలను ఒక లిస్టు గవర్నమెంట్ తయారు చేస్తుంది. ప్రభుత్వ రంగాలే కాకుండా ఇంకా ప్రైవేట్ రంగం, కార్పొరేట్ రంగంలో, తర్వాత ఇంకా మిగతా పరిశ్రమల నుంచి కూడా అందరి దగ్గర నుంచి ఈ కంట్రీ, మన ఈ దేశం డెవలప్ కావాలంటే, డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్ అవ్వాలంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకి స్టూడెంట్స్ ద్వారా ఎలాంటి పరిష్కారాలు మనం కనుగొ కనుగొనవచ్చు అనే దానికి ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనే ఈవెంట్ ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుంది.
ఈ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అనేటి కంపెనీసే ఇచ్చినవి. అట్లా మనకు సన్ ఫార్మా, బాష్ అండ్ ఇంకా వేరే కంపెనీస్ వాళ్ళు ఏం చేయాలి, ఏం మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇస్తే పిల్లలు అందరు కలిసి కోడ్ చేస్తారు.
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థుల బృందానికి యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు నగదు పురస్కారాలు అందజేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి చిత్తూరు జిల్లా పుత్తూరులోని Siddhartha Institute of Science and Technology విద్యార్థులు యాభై వేల బహుమతి అందుకున్నారు.